ముందుగా Poojalu.com ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక 100 రూపాయలు అయితే వ్యయము ఒక 80 రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం 10, వ్యయము 8 అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు 1,00,000 రూపాయలు వచ్చాయి. ఈ 1,00,000 రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక 20,000 రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక 50,000 రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు 80,000 రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న 12 స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క రాశి ఫలితాలను తెలుసుకుందాము. వృశ్చిక రాశి అంటే విశాఖ నక్షత్రంలోని 4వ పాదము, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలలో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14 గాను, రాజ్యపూజ్యం 5, అవమానం 2 గాను ఉన్నాయి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా గురుడు సప్తమ అష్టమ స్థానాల యందు వాహనాధిపతిగాను, భూ గృహాధిపతి అయినటువంటి శని స్వక్షేత్రమందు, అదేవిధంగా రాహుకేతుల యొక్క స్థితులు భాగ్యమందు ఉండడం చేతను గురుబలం లేకపోయినా కొంత ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి ధోరణి అయితే ఉంటుంది. ఎటువంటి పని మొదలుపెట్టినా ఏ సంకోచము లేకుండా సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఎదరికి వెళ్ళడం చేతను ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఉంటాయి. అయితే వీరికి గాంభీర్యం ఎక్కువగా పెరుగుతుంది. ఆ యొక్క గాంభీర్యం చేతను ఎదుటివారి నుంచి ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. చెడు ప్రభావం మీపై అంతగా ఉండకపోయినా కుటుంబంలో ఏర్పడేటువంటి చికాకులు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే జీవితంలో అనుకోనటువంటి మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. ఆందోళనతో కూడినటువంటి జీవితం అయితే అంతగా ఉండకుండా సాఫీగా మీ యొక్క జీవనం అనేటువంటిది ఈ సంవత్సరం గడుస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అష్టమ గురుని యొక్క ప్రభావం అంతగా ఉండకపోవడం వల్ల ఉద్యోగంలో ఇబ్బంది లేకుండా ఎదురుకు వెళ్ళిపోతూ ఉంటారు. ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు కావచ్చు, కేంద్ర రాష్ట్ర స్థాయి ఉద్యోగస్తులకు మంచి ఫలితాలు కావచ్చు ఈ సంవత్సరం ఏర్పడుతూ ఉంటాయి. అయితే మీరు అనుకున్నటువంటి హోదాతో కూడినటువంటి ఉద్యోగం లేదా ఆ యొక్క స్థిరత్వం రావడానికి కొంత సమయం అయితే తప్పకుండా పడుతుంది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అంత ఆశాజనకంగా ఉండదు. వారు ఏ పదవికి పోటీ చేసినా నిరాశాజనకంగానే ఉంటుంది. అంతేకాకుండా వారు ఆశించినటువంటి ఫలితాన్ని ఈ సంవత్సరం పొందలేరు. జనాదరణ కూడా కొంత తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీ యొక్క సహ రాజకీయ నాయకులు దూరం చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ సంవత్సరం కవులు, కళాకారులకు, గీత రచయితలకు, దర్శకులకు ఆశాజనకంగా ఉంటుంది. వారు అనుకున్నటువంటి పనులను పూర్తి చేస్తారు. కొత్త ప్రాజెక్టులను కూడా వాళ్ళు ప్రారంభం చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అన్ని రకాలైనటువంటి వ్యాపారదారులకి కూడా అనుకూలంగానే ఉంటుంది. విశేషించి హోల్సేల్ వ్యాపారులకు, రిటైల్ వ్యాపారులకు మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. సివిల్ కాంట్రాక్టర్లకు మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. స్థిర చరాస్తి వ్యవహారాలలో వ్యవహారం చేసేటువంటి వారికి, అనగా భూ సంబంధమైనటువంటి వ్యాపారం చేసేటువంటి వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా ఆశించినటువంటి ఫలితాలు ఈ సంవత్సరం ఉంటూ ఉంటాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం శని రాహువులు యోగస్థానంలో ఉండడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మంచి మార్కులను పరీక్షల్లో పొందుతూ ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను, ప్రవేశ పరీక్షల్లోనూ మంచి ర్యాంకులను పొందడంతో వారు అనుకున్నటువంటి కాలేజీలలో మంచి సీట్లను కూడా వీరు పొందుతూ ఉంటారు. క్రీడారంగంలో వారికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులకు గురువుని యొక్క అనుగ్రహం అంతగా ఉండదు. దానివల్ల రెండవ పంట బాగా పండినప్పటికీ క్రిమికీటకాదుల వల్ల కొంత ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. రొయ్యలు, చేపల వ్యాపారం చేసేవారికి ఆశాజనకంగా ఉంటుంది. అంతేకాకుండా గతంలో చేసినటువంటి రుణాలని తీర్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పౌల్ట్రీ రంగ వ్యాపారస్తులకు అంత ఆశించినటువంటి ఫలితాలు అయితే ఈ సంవత్సరం లేవు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి స్త్రీలకు అన్ని రకాలుగాను బాగుంది. కుటుంబంలో విలువలు పెరుగుతాయి. శని రాహువుల యొక్క ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారమేనా అన్నట్టుగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మీ సలహాలను తీసుకుంటారు. కుటుంబంలో మీ యొక్క గౌరవం పెరుగుతుంది. సుఖ సంతానం అనేటువంటిది మీకు కలుగుతూ ఉంటుంది. దాంపత్యంలో ఇబ్బంది లేనటువంటి జీవితాన్ని ఈ సంవత్సరం వృశ్చిక రాశి యందు స్త్రీలు పొందుతూ ఉంటారు. అయితే ఉద్యోగంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ మీ యొక్క మెలకువతోటి మంచి ఫలితాలని పొందుతూ ఉంటారు. మొత్తం మీద వృశ్చిక రాశి యొక్క స్త్రీ పురుషులు ఇరువురికి కూడా యోగదాయకంగా ఉంటుంది. అష్టమ గురుని యొక్క ప్రభావం అంతగా ఉండదు. అంతేకాకుండా శని రాహువులు బలీయంగా ఉండడం చేతను మీరు ఏ పని చేసినా సరే మంచి ఫలితాలని పొందుతారు. కాబట్టి మీ యొక్క ఉన్నతిని చూసి ఎదుటివారు ఈర్ష్యాద్వేషాలను కూడా ప్రకటితం చేస్తూ ఉంటారు. కాబట్టి వాటిని తొలగించుకోవడానికి రుద్రాభిషేకం చేయడము, అమ్మవారి యొక్క ఆరాధన చేయడము మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు poojalu.com, అదేవిధంగా మా ఫోన్ నెంబరు 9908234595. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, poojalu.com. ధన్యవాదాలు.